VS99 news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక రోజు సందర్భంగా తాండూరు అంబేద్కర్ చౌక్ నుండి ఇందిరా చౌక్, మల్లప్ప మడియా వరకు ర్యాలీగా బయలుదేరిన విద్యార్థులు, పోలీస్ సిబ్బంది, డాక్టర్లు. తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ తాండూరు విద్యార్థులు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. డ్రగ్స్, గంజాయి, మద్యానికి బానిసలు కావద్దు. దేశం భవిష్యత్తు ప్రతి పౌరుడిపై హక్కుగా భావించాలి. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మూలించుకుందాం.
అందరూ సైలెంట్ గా ఉండాలి. అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా.
ఈరోజు జూన్ 26 తేదీ నాడు ప్రపంచవ్యాప్తంగా డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో పలు కళాశాలల యొక్క విద్యార్థిని విద్యార్థులతోని ఆర్టీసీ బస్టాండ్ నుండి మల్లప్ప మడిగ మీదుగా తాండూరు టౌన్ పోలీస్ స్టేషన్ వరకు ఒక ర్యాలీ, అవేర్నెస్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో చాలా పట్టణంలో ఉన్న కళాశాల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పాల్గొన్నారు. అందులో మనకి ఇక్కడ కంక్లూడింగ్ మీటింగ్లో ప్రజలందరికీ కూడా డ్రగ్స్ వల్ల జరిగే దుష్పరిణామాలు ఏంటివి, దానివల్ల యువత ఎలా చెడిపోతుంది, మరి వాటి జోలికి పోకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం మీద మాట్లాడుకోవడం జరిగింది. అలాగే ఈ విద్యార్థులందరూ కూడా తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగానే మనకి town IMA Indian Medical Association president doctor Prasad గారు కూడా దీనిలో పాల్గొని విద్యార్థులకి డ్రగ్స్ వల్ల కలిగే చెడు ఫలితాల గురించి తెలియజేయడం జరిగింది. మేము ఈ సందర్భంగా తాండూరు యొక్క నియోజకవర్గంలోని ప్రజలందరికీ విద్యార్థులకు తెలియజేస్తుంది ఏమంటే, డ్రగ్స్ ఏ రూపంలో కానీ, అది ఆకు రూపంలో కానీ, పొడి రూపంలో కానీ, లిక్విడ్లో కానీ, ట్యాబ్లెట్స్ రూపంలో ఏ రూపంలో ఉన్నా కానీ అందరికీ ప్రమాదకరం. మీ యొక్క కొంతమంది స్నేహితులు లేకపోతే ఎవరైనా ఆల్రెడీ డ్రగ్స్ బారిన పడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మిమ్మల్ని ఉత్తేజపరిచి, చైతన్యపరిచి, లేకపోతే టెంప్ట్ చేసి డ్రగ్స్ తీసుకోవడానికి ప్రోత్సహిస్తా ప్రమాదం ఉంది. వాళ్ళు తెలిసి తెలియక తీసుకుంటే ఒక మంచి ఆనందం కలుగుతుందనే ఒక తాత్కాలికమైన దాంతో డ్రగ్స్ మొదటగా ప్రారంభిస్తారు. ఆ డ్రగ్స్ తీసుకోవడం వల్ల కలిగే ఈ యొక్క ఆనందం తాత్కాలికము మరియు అది కృత్రిమమైనది. వాటి జోలికి పోకుండా డ్రగ్స్ని దూరంగా పెట్టాలి. అప్పుడే ఏ సమాజమైనా ఏ దేశమైనా బాగుపడుతుంది. అట్లే కొన్ని వెస్ట్రన్ కంట్రీస్ చూసుకుంటే మొత్తం ఎంటైర్ కంట్రీ కూడా డ్రగ్స్ వల్ల ఎంతో ప్రమాదకరంగా తయారై నేరాలకి కేరాఫ్ అడ్డగా మారిపోయింది. ఆ దేశంలో యువత అసలు పని చేయడమే లేదు, చదువుకోకుండానే ఉంటున్నారు. మన దేశంలో ఎంతోమంది సుమారుగా 30 నుంచి 35 కోట్ల మంది చదువుకునే విద్యార్థులు ఉన్నారు. వారందరూ మన దేశానికి, ప్రపంచానికి కూడా మంచి దశానిర్దేశకులు కావాలంటే డ్రగ్స్కి దూరంగా ఉండాలి. డ్రగ్స్ రహిత సమాజంగా మనం, అంటే డ్రగ్స్ రహిత తాండూరుగా మనం చేయడానికి ఈరోజు ఈ అవేర్నెస్ కార్యక్రమం జరిగింది. ఈ అందరికీ పాల్గొన్న అందరికీ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.